వావ్, ఎంత టేస్టీ అయినా బోటి ఫ్రై రెడీ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం బోటి ఫ్రై అండి. అలాగే బోటి ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాం, ఓకేనా అండి? మేమైతే గనక 1 కేజీ బోటి తీసుకొచ్చామండి. మరి ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకోండి. దాంట్లో ఈ బోటినంతా వేసేయండి. వేసేసిన తర్వాత దీనిపై ఉన్న పొట్టునంతా ఒక స్పూన్తో కానీ లేదా చాక్తో కానీ ఇలా తీసేసారంటే ఈజీగా వెళ్ళిపోతుంది. దీన్ని ముందుగానే ముక్కలు చేసుకుంటే కనుక మనం తీయడానికి కష్టమవుతుంది కాబట్టి పెద్దగా ఉండగానే తీసేసుకోవాలి, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఎంత తొందర వెళ్తుంది కదా.
అంటే అలా
ముక్కలు ముక్కలు చేస్తే రాదు.
ఏ ఇబ్బంది కదా.
చేద్దాం.
ఒక్కొక్కటి చేసుడు.
టైం ఎక్కువ తీసుకుంటాం. ఇట్లయితే ఈజీగా వెళ్ళిపోతుంది. కథం కథం సాఫ్ అయిపోయింది. ఇప్పుడు గది లావట్టు డాడీకి ఊపిరితిత్తులు లావట్టు.
దుబ్బరా ఊపిరితిత్తులు.
అవి ఊపిరితిత్తులే, అవి దుబ్బనే కానీ ఊపిరితిత్తులు నీట్గా పడుతుంది. ఇప్పుడు నీళ్ళు పోయినాయి వాళ్ళకు, నీట్గా అవుతుంది. చూడు ఎట్లుందో, భలే ఉంది. ఇది ఊపిరితిత్తులు డాడీ.
ఇవి ఏవైతే బోటి పైపులు ఉన్నాయో వీటిని కూడా వేడి నీళ్ళలో వేసి తీసుకోండి. ఇవి ఒక్కొక్కటిగా తీసుకొని వాటన్నింటిని పైనుండి కింది దాకా ఒత్తామంటే దానిలో ఉన్న వేస్టేజ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇవి ఒక్కసారి క్లీన్ చేసుకొని వీటిని కూడా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
చేతులకు ఇట్లా చూపెట్టు. కోసినాక ఒకసారి, కోసినాక గిట్లా చూపెట్టు చేతుల. మొత్తం కోసినాక ఒక్కసారి గట్ల కోసినాక ఒకటే కోత గుంపు గుంపు.
వీటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని హాట్ వాటర్లో వేయాలి. ఇవన్నీ ముక్కలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్ తీసుకొని దాంట్లో ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత చూడండి, వీటన్నిటిని నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆ ముక్కలతో పాటు స్టవ్ పైన గంజిలో వేసి పెట్టుకోవాలి.
ఇవి మీడియంలో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి, లేదంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఇవి ఉడికాయి కదండి. వీటిని మళ్ళీ ఒకసారి వాటర్ అని వంపేసి మరొకసారి వాటర్ తోటి బాగా ఫ్రెష్ చేసుకోవాలి, లేదంటే కనుక వాసన వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్నావు డాడీ?
బోటి ఫ్రై చేస్తున్నాం.
ఓకే, బోటి ఫ్రై. బోటి ఫ్రై. పచ్చిమిర్చి, ఉల్లిపాయనా? ఓకే. Okay, done. Onions అయితే మంచిగా బ్రౌన్ కలర్లోకి రావాలి, లేదంటే బోటి ముక్కలు అనేటివి క్రిస్పీగా అవు, మెత్తబడిపోతాయి.
మంచిగా రావాలి ఎర్రగా.
ఓకేనా?
మెత్త మెత్తగా మంచి ఎర్ర గోలకుంటే ఆ పీసులు అనేవి మెత్తగా అవుతాయి, కడకుంటాయి.
ఓకే, ఈ ఫ్రై అయితేనే అవి కడకుంటాయి.
అల్లం,
ఓకే.
సో గరం మసాలా,
ఓకే, కొంచెం.
కొత్తిమీరాకు,
ఓకే.
సో పసుపు,
ఓకే.
ఇక బోటి ఫ్రై.
ఓకే.
బోటి వేడి నీళ్ళు పెట్టి బోటి మీదంతా గీకేసి మంచి ఫ్రెష్గా కడిగి ఉడకబెట్టి ఇవి ఇంకా మంచిగా ఫ్రై కావాలి.
మరి కారం ఉప్పు వేయలే డాడీ?
ఇవి ఫ్రై అయినాక అది ఇప్పుడే ఉప్పు వేస్తే కారం వేస్తే మాడిపోతుంది. మంచిగా ఇదైనాక ఉప్పు, కారం, ఉడకపొడి, కొంచెం ధనియాల పొడి ఇవన్నీ తర్వాత వేసి
ఓకే, లేదంటే ఉడకది, ఫ్రై కాదు.
ఉడుకుడు కాదు, ఫ్రై కాదు, మాడిపోతుంది.
ఓకే, ముందుగా ఫ్రై అయినాక లాస్ట్కి మసాలాలన్నీ వేసుకోవాలి కారంతో పాటు. Okay, done. అవి చట్పట్ అనేంత వరకు వేయించుకోవాలి కదా, మంచిగా చట్పట్ చట్పట్ కావాలి.
కలర్ చేంజ్ కావాలి ఇలా.
ఓకే.
చేంజ్ అయినాకనే కారం, ఉప్పు.
ఇప్పుడు శనగపప్పుతోటి కూడా వేసుకుంటారు కదా బోటి కర్రీ ఫంక్షన్లల్లో?
అదే శనగపప్పు అంటే కొంచెం నానబెట్టాలి శనగపప్పు.
ఓకే, దీంతో పాటే వేయించడా శనగపప్పు కూడా?
ఇల్లు వేసి అది గోలాకనే ఉప్పు అన్నీ
ఒకవేళ శనగపప్పు కావాలంటే అన్నీ వేసుడు. ఓకే,
బోటి ఫ్రై ఏడిదాకా వచ్చింది డాడీ?
ఇగో ఇక ఉప్పు కారం వేయాలి. ఇలా సవన్ వేరింది.
ఓకే, ఇట్లా సమ్మర్ వేరిందంటే?
అడుగంటుడు బంద్ అయితే సవన్ వేరుతుంది.
ఓకే, ఇప్పుడు
అయినాక ఇగో కారం.
ఓకే, కారం వేసుకోవాలి.
కారం.
ఓకే ఓకే, ఉప్పు ఇప్పుడే వేస్తున్నాం. ఉప్పు పోన్లు వేసినామా?
ఓన్లీ గింత అంత. ఇగో కుడక పొడి.
ఉడక పొడి కూడా వేస్తారా?
అవు.
నెక్స్ట్ వేయించిన ధనియాల పొడా? ఓకే.
ఇక మంచిగా కలిపి కొత్తిమీర వేసి దించుడే.
Okay, done.
అయింది.
అయినట్టే. ఒక 5 నిమిషాలు అయితే మంచిగా ఫ్రై అయితే మసాలాలను దానికి పట్టుకుంటే కొత్తిమీర వేసి దించేయడమే. ఎంతో టేస్టీ అయినా బోటి కర్రీ రెడీ. వావ్, ఎంతో టేస్టీ అయినా బోటి ఫ్రై రెడీ.
రెడీ.
కొత్తిమీర వేసేసి ఓకే, వేసేయి.
ఇక లాస్ట్ కొత్తిమీర ఆకు.
చలో.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని subscribe చేసుకోండి.
Crispy and tasty బోటి ఫ్రై రెడీ.